Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా టెర్రస్ గార్డెన్ పైన cleaning అలా పెట్టుకున్నామండి. చాలా డేస్ అవుతుంది. దీంట్లో ఎక్స్ట్రా మొక్కలు, పిచ్చి మొక్కలు అన్నీ మొలిచాయండి. ఇంకా వాటిని అన్నిటిని తీసి మట్టి అలా లూజ్ చేస్తున్నానండి. ఇది సోరకాయ ప్లాంట్స్ అండి. ఇది ఇప్పుడే కూర్చొని కాసే చెట్లాగా ఉన్నది. వస్తాయో రావో తెలియదు, ఇంకా చూడాలి. ఇంకా ఒక వన్ వీక్ చూసి ప్లాంట్స్ మొత్తం తీసేస్తానండి. ఇప్పుడే పూత వచ్చేస్తుంది మొత్తము. దీంట్లో కూడా ఉల్లినారు మొలిచిందండి. ఇంకా దాన్ని కూడా తీసేయాలి. ఇంకా మొత్తం మట్టి అంతా లూజ్ చేసేసుకున్నానండి. మొత్తం cleaning పెట్టుకున్నాము. దీంట్లో తులసి చెట్టు కూడా మొలిసేసింది. ఇంకా దాన్ని కూడా తీసేసేయాలండి. ఈ టబ్బులన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నానండి దీంట్లో సీడ్స్ వేయడానికి. ఇంకా అన్నిట్లలో సీడ్స్ వేయాలండి. ఇది కూడా గోంగూర చాలా బాగా వచ్చేస్తుందండి, చాలా బాగా వస్తుంది. దీంట్లో కూడా ఇట్లా మనం కిచెన్ వేస్టేజ్తో చేసుకున్న వర్మీ కంపోస్ట్ అలా వేద్దాం అనుకుంటున్నాను ప్లాంట్స్ అన్నిటికీ. ఇది కూడా టమాటాలన్నీ ఎండిపోయి ఉన్నాయి, వాటిని కూడా క్లీన్ చేయాలండి. ఇలా టబ్బులన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నానండి దీంట్లో సీడ్స్ వేయడానికి. ఇదేమో దోశ తీగ అండి. ఇవి కూడా చూడాలి, ఇవి బాగానే వస్తున్నాయి, చూడాలి ఎలా ఉంటాయో. ఇంకా ఇవన్నీ టమాటా ప్లాంట్స్ అండి. ఇంకా దీంట్లో నేను చేసుకున్న ఇదే అండి, కిచెన్ వేస్టేజ్తో చేసుకున్న కంపోస్ట్ అండి. ఇంకా దీనిపైన అంతా గట్టిగా అయిపోయింది. ఇంకా దీని అంతా మట్టి అంతా కింద వేసేసి ఇంకా మొక్కలకి వేద్దాం అనుకుంటున్నాను టమాటా ప్లాంట్స్కి. అట్లా వాటర్ వేస్తుంటే మొత్తం ఎయిర్ బయటకు వచ్చేస్తుంది. ఇంకా అందుకని ఇంకా టమాటాలు కూడా చాలా బాగా వస్తాయండి. ఇంకా నేను ఇలా రెడీ చేసుకున్నానండి. కిచెన్ వేస్టేజ్ ఒక లైన్, మట్టి ఒక లైన్ అలా వేసేసుకొని మొత్తం ఇలా కంపోస్ట్ రెడీ చేసుకున్నానండి. ఇది మొక్కలకు వేస్తే చాలా బలం అండి. ఇంకా అందుకని మొక్కలకు వేస్తున్నాను. ఇది చాలా గట్టిగా అయిపోయింది. ఇంకా దీన్ని కింద వేసేసి మొత్తం అన్ని మొక్కలకు వేద్దాం అనుకుంటున్నాను. టమాటాలు కూడా చాలా బాగా వస్తున్నాయండి. ఇలా మొత్తము ఈ మట్టి అంతా టమాటా ప్లాంట్స్లలో వేద్దామనేసి వేస్తున్నానండి. ఇది మొత్తం గట్టిగా అయిపోయింది. ఇంకా కింద పడేయడమే అండి. కింద పడేసి ఇంకా క్లీన్ చేసుకోవడమే అంతా టెర్రస్ గార్డెన్. ఇంకా వేసేసుకొని వాటర్ వేసుకుంటే cleaning పని అయిపోతుందండి. ఇంకా అన్ని ప్లాంట్స్కి ఇంకా రెండు బాక్సులలో చేశానండి కిచెన్ వేస్టేజ్ది. ఇది వేసాక ఇంకో బాక్స్ కూడా తీసుకొచ్చి అన్ని ప్లాంట్స్కి వేద్దామని వేసేసానండి. మొత్తం అన్ని ప్లాంట్స్కి వేసేసుకున్నాను. మొత్తం గట్టిగా అయిపోయిందండి. ఇంకా మళ్ళీ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ టైం చేసేటప్పుడు వీడియో తీస్తానండి.
ఇలా వేయడం వల్ల మొక్కలకి చాలా మంచిదండి. ఇది టమాటాలు కూడా చాలా బాగా వస్తున్నాయండి. ఇది వేయడం వల్ల ఇంకా కాత పూత చాలా బాగా వస్తుంది. ఇంకా అందుకని ఇది ఎంత మొక్కలకి వేస్తున్నానండి. ఇది ఇంకో బాక్స్లో వేసుకుందండి. ఇది కూడా వేసేసుకున్నానండి. వేసుకొని అన్ని ప్లాంట్స్కి వేసాను. ఇది కూడా మొత్తం టమాటాలు ఇంకా మిగతా vankaya ప్లాంట్స్కి అన్ని ప్లాంట్స్కి వేసేసుకున్నానండి. ఇంకా ఇవి పెద్ద టబ్బులు ఉన్నాయి కదా, ఇంకా దీంట్లో మొత్తము అంతా పిచ్చి గడ్డి మొలిచి ఉండే మొత్తం క్లీన్ చేసుకొని ఇంకా టబ్బు మొత్తం దీంట్లో సీడ్స్ వేద్దామనేసి మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నానండి. చాలా వరకు టబ్బులన్నీ ఖాళీగా ఉన్నాయి, అందుకని దీంట్లో మొత్తం పాలకూర వేస్తున్నానండి. ఒక త్రీ ఫోర్ డేస్లో పాలకూర వచ్చేస్తుందండి మొత్తం. ఇది త్వరగానే వస్తుంది, చూడాలి. ఇంకా ఇలా మొత్తం పాలకూర వేసేసుకున్నానండి. ఇది నెక్స్ట్ టబ్లో కూడా పాలకూర సీడ్సే వేసుకున్నానండి. ఇంకా మంచిది కదా అండి. ఇంకా చూడాలి, ఇంకా సీడ్స్ తీసుకురావాలండి వెళ్ళి. దీంట్లో కూడా పాలకూరనే వేసుకున్నానండి. బెండకాయ సీడ్స్ అలా కొన్ని సీడ్స్ తీసుకురావాలండి. బచ్చల కూర, చుక్కకూర అయిపోయి ఉండే, ఇంకా దాన్ని కూడా తీసుకొచ్చుకోవాలి చుక్కకూరను కూడా. దీంట్లో ఇంకో పెద్ద టబ్బులో మెంతులు వేస్తున్నానండి. ఎలా వస్తాయో చూడాలి. ఇలా మెంతులు అంతా వేసుకొని ఇంకా పైన మట్టి కప్పేసుకోవడమే అండి. ఇలా వేసేసానండి. ఇదేమో కూలర్ బాక్స్ అండి. దీంట్లో కాకరతీగలు పెట్టాను, కానీ చిన్నగా ఉన్నాయి, వస్తాయో రావో తెలియదు, ఇంకా చూడాలి. ఇంకా దీంట్లో వేరే సీడ్స్ చుక్కకూర అలా వేద్దామనేసి అనుకుంటున్నాను. ఆహా, ఇది గోంగూర అండి. గోంగూర సీడ్స్ వేస్తున్నాను, చూడాలి. గోంగూర బాగానే వస్తుందండి. ఇంకా దీంట్లో వేసేసుకొని మట్టి కప్పేసుకున్నానండి. చుక్కకూర కూడా చిన్న కూలర్ బాక్స్లో వచ్చేస్తుందండి. పైన బాక్స్ ఉంటుంది కదా కూలర్ది, దాన్ని సెట్ చేసి దాంట్లో మట్టి వేసానండి. చాలా బాగా వచ్చింది. ఒక టూ టైమ్స్ అలా వచ్చింది చుక్కకూర. ఇదేమో ఉల్లి ఉల్లాకు సీడ్స్ అండి. ఇంకా వాటిని కూడా ఈ చిన్న టబ్బులో వేసేసాను. ఇవి ఒక టూ త్రీ డేస్లోనే వచ్చేస్తాయండి. ఇంకా చూ చూడాలి ఎలా వస్తాయో. ఇంకా ఇదంతా చుక్క పువ్వు అండి సీడ్స్. ఇది కూడా ఇవి కొద్దిగా లేటుగా వస్తాయండి. ఇవి ఒక వన్ వీక్ అలా పడతాయి. ఇంకా ఇలా వేసుకొని మట్టి కప్పేసుకోవడమే అండి. ఇలా మట్టి వేసేసుకున్నాను. ఇది కూడా ఇంకొకటి పెద్ద చిన్నదే అండి. ఇది కూడా దీంట్లో మెంతులు వేస్తున్నానండి. ఒకటి పెద్ద టబ్బులు మెంతులు, ఇంకొకటి చిన్న టబ్బులో కూడా మెంతులు వేసేసాను.
ఈ మెంతులు కూడా త్వరగా వస్తాయండి. ఇది కూడా ఇంకొకటి కూలర్ బాక్స్ ఉందండి. దీంట్లో కూడా చుక్కకూర వేస్తున్నాను. నేను దోశ ప్లాంట్స్ అలా సీడ్స్ వేసాను, కానీ ఈ టబ్బులో రావట్లే. దీంట్లో ఎక్కువ గోంగూర, చుక్కకూర అవి అయితేనే వస్తున్నాయండి. అందుకే ఇంకా దీంట్లో కూడా చుక్కకూర వేసేసాను. ఇంకా నెక్స్ట్ వాటర్ వేస్తున్నానండి. అన్ని ప్లాంట్స్కి వాటర్ వేసుకొని ఇంకా పైన టెర్రస్ గార్డెన్ మొత్తం క్లీన్ చేసుకోవాలండి. ఇంకా ఇవేమో ఇది మా సార్ టమాటా ప్లాంట్స్ అన్నీ ఎండిపోయినాయి అన్నీ తీసేసి మంచిగా నీట్గా కట్టేస్తున్నాండి. ఇంకా మిగతా అన్నీ తీసేసామండి. ఇవన్నీ టమాటా ప్లాంట్స్ అండి. వంకాయలు వంకాయ ప్లాంట్స్ అండి. ఇలా మొత్తం క్లీన్ చేసుకున్నానండి. ఇంకా ఈ వాటర్ ఊడు ఊడ్చుకోవడమే. ఇంకా ఇలా జామ తీగ జామ ఆకులు కూడా కట్ చేసామండి. ఇలా మొత్తం వాటర్ వేసుకొని పెట్టుకున్నానండి. మొత్తం వాటర్ అన్నీ ఊడ్చేసుకుంటున్నామండి. మట్టి కూడా మొత్తం ఎత్తేసి ఇంకా క్లీన్ క్లీన్ చేసి పెట్టుకున్నాము. ఇందు ఇవి కొన్ని బీరకాయలు harvest కి రెడీ అయిపోయాయండి. మొత్తం harvest చేస్తున్నాను. ఇంకా ఇక్కడ కూడా ఒక రెండు బీరకాయలు అట్లా వచ్చేసాయి. ఇంకా వీటిని కూడా harvest చేస్తున్నానండి. ఇంకా ఇది ఈవినింగ్ టైంలో అంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, కామెంట్ చేయండి. Bye bye.